నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం. ఇక ఆంధ్రప్రదేశ్ న్యూస్లోకి వెళ్తే,
కూకట్ పల్లి మైనర్ హత్యపై సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ప్రెస్ మీట్ నిర్వహించారు. సిపి మాట్లాడుతూ మైనర్ బాలిక సహస్ర హత్య కేసును పోలీసులు ఛేదించారు. 18వ తేదీన బాలిక సహస్ర హత్య జరిగింది. 3 రోజుల పాటు సరైన క్లూ దొరకలేదు. పక్కింట్లో ఉన్న 14 ఏళ్ల బాలుడే సహస్రను హత్య చేశాడు. క్రికెట్ బ్యాట్ దొంగిలించేందుకు సహస్ర ఇంట్లోకి వెళ్లిన బాలుడు బ్యాట్ తీసుకుని వస్తుండగా చూసి సహస్ర అరిచింది. సహస్రను బెడ్రూంలోకి తోసి కత్తితో దాడి చేశాడు. బాలుడిని ప్రశ్నించగా విచారణలో తప్పుదారి పట్టించే సమాధానాలు చెప్పాడు. హత్యకు వాడిన కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నాం. బాలుడే హత్య చేసినట్లు అన్ని ఆధారాలు లభించాయి. దొంగతనానికి సంబంధించిన మొత్తం ప్లాన్ను ఓ నోట్లో రాసుకున్నాడు. దొంగతనం కోసం నెల రోజుల ముందే ప్లాన్ వేసిన బాలుడు క్రికెట్ బ్యాట్ విషయంలో సహస్ర తమ్ముడితో ఒకసారి గొడవ పడ్డాడు. ఇంట్లో ఆర్థిక స్థోమత లేకనే దొంగతనానికి పాల్పడ్డాడు. సహస్రను తోసి వేయడంతో స్పృహ కోల్పోయింది. ఎలాగైనా పేరు చెప్తాదనే భయంతోనే హత్య చేశాడని ఆయన వెల్లడించారు.
అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తను ఉండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను. అతనికి స్కూలు ఎగ్గొట్టే అలవాటు ఉండేది. స్కూల్కి వెళ్లకుండా క్రికెట్ ఆడుకోవడం, ఈ ఓటీటీ చూడడం, యూట్యూబ్ చూడడం, ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతనికి. చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు. ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్నున్నాడు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు.
Was not much about 10 kgs of silver, but the fact that ఇలాగ వచ్చి ఒక గ్యాంగ్ ఇలాగా చేసి వెళ్ళిపోయింది, that was a challenge for us. And immediately, almost instantaneously, within hours, our team also అదే పనిలో వెళ్ళిపోయారు. అండ్ అన్లైక్ ఈ previous case, this case was totally technically investigated, full technical support. మీరు ఏ యాంగిల్లో చూస్తే, whether it is camera footage, whether it is Electronic evidence, digital, whatever, అన్ని టైప్స్ ఆఫ్ టెక్నికల్ ఎవిడెన్స్ వాడాము. Ultimately we were able to nab one offender, Ashish Kumar Singh, and ఆయనకి ఇక్కడ లోకల్ హెల్ప్ చేసిన ఒకడికి I think next day on 13th he was produced. అది కాకుండా then further teams 3 స్టేట్స్లో వెళ్ళినాయి, మహారాష్ట్రలో, గుజరాత్ అండ్ బీహార్లో. Because మాకు ఇమీడియట్లీ అది తెలిసిపోయింది from their background that all of them belong to Siwan and Saran district బీహార్లో, అక్కడ they belong to that. So అక్కడ నుంచి మన టీమ్స్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అవన్నీ తెలుసుకోవడానికి వెళ్ళారు. సో నిన్న మళ్ళీ ఒక 2 main accused, that is ఒక ప్రిన్స్ భారతి అండ్ రోహిత్ కుమార్ రజాక్ అని ఇద్దరికి అంకలేశ్వర్ సూరత్ దగ్గర పట్టుకున్నారు. వాళ్ళకి దాంట్లో ఈ ప్రిన్స్ భారతి ఏమో one of the main planners along with ఇంకొక అక్యూజ్తో ఈయన మెయిన్ ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్లో ఉన్నాడు. This person has already 6 cases against him in different districts అక్కడ బీహార్లో, including murder and I think dacoity also. So ఈయన ప్రీవియస్ అఫెండర్.
అందులో ఉంది. మా నాన్నకి జాబ్ లేదు, మా మదరు చిన్న జాబ్ చేస్తుంది, మా అక్కలకి ఫీజు కట్టాలి, ఇంకా నేను ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని వాళ్ళని అడగలేదు అని చెప్పాడు.
మనం ఈ కేస్కి మనం when we are asking the questions, మనం ఒక 14-year-old అబ్బాయి పర్స్పెక్టివ్ అండ్ that background నుంచి అనుకుంటే మేబీ మనకి ఆన్సర్స్ వస్తాయి. మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు. ఒక బ్యాట్ కోసము లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు, because ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది, దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు. So we had very limited number of suspects. Motive ఏం ప్రైమా ఫేసి ఏం మోటివ్ కనపడలేదు. సో ఈ idea that somebody side building నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది. బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు. అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్. ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్, ఇదెందుకు జరగాలి, ఇదెందుకు జరగాలి అని ఉండేది. సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు. అండ్ this is a typical case where technical evidence, ఇప్పుడు నౌడేస్ మీరందరు చెప్తూ ఉంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు. ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్, అదే Repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది. సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇంత ఇమీడియట్లీ ఏం రాలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు, రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని. బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి అండ్ ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో
సార్, కూకట్పల్లి ఏరియాలో గంజాయి.
లిమిటెడ్ సస్పెక్ట్స్ ఉన్నారు, because ఆ ఇల్లుకి ఒకే కెమెరా దాని ఆపోజిట్ ఉంది, దాంట్లో ఎవరు వెళ్ళినట్టు కానీ బయటకు వచ్చినట్టు ఆ టైంలో లేదు. So we had very limited number of suspects. Motive ఏం ప్రైమా ఫేసి ఏం మోటివ్ కనపడలేదు. సో ఈ idea that somebody side building నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది. బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు. అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్. ఆ టీం అందరికీ చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్, ఇదెందుకు జరగాలి, ఇదెందుకు జరగాలి అని ఉండేది. సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు, ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు. అండ్ ఈ this is a typical case where technical evidence, ఇప్పుడు నౌడేస్ మీరందరు చెప్తూ ఉంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు. ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్, అదే repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది. సో ఇమీడియట్లీ మీకు ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చినాయి. బట్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇంత ఇమీడియట్లీ ఏం రాలేదు. మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు, రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని. బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి అండ్ ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో
సార్, కూకట్పల్లి ఏరియాలో గంజాయి.
మరో ఆంధ్రప్రదేశ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి TV786.